నల్గొండ జిల్లా మిర్యాలగూడ రెడ్డి కాలనీ ముత్తిరెడ్డిగుంటలో గల భవానీ బిల్డింగ్ సుతారి సెంటరింగ్ వడ్డెర వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా జరుపుకున్నారు. యూనియన్ అధ్యక్షులు జూకంటి సత్యం మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు వేముల దుర్గారావు, కార్యదర్శి వాస హరికృష్ణ, కోశాధికారి వేముల సైదులు, గౌరవ సభ్యులు బల్లెం అయోధ్య, జూకంటి సీతయ్య, పాడేటి ప్రసాద్, అంకారావు, జానకిరాములు, సోమయ్య, లక్ష్మయ్య, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
జీవితమంతా అర్పిద్దాం. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్లగుదువోయి, శివమెత్తక నువ్వు కూర్చుంటే శివాజీ ఎట్లగుదువోయి. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్లగుదువోయి, శివమెత్తక నువ్వు కూర్చుంటే శివాజీ ఎట్లగుదువోయి. చీమల గుంపుల గమనిద్దాం, పక్షుల పయనం పరికిద్దాం, నీటిన నిప్పుని రగిలిద్దాం, నింగిన చుక్కల శాసిద్దాం. చరిత్రలోని మహాపురుషులను ప్రతినిత్యం స్మరించుదాం. మనం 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 మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. ఇది భూతల స్వర్గం మేలే, ఇక్కడ అందరూ బంధువులే. మనము మనదంటే సరిలే, కాదంటే ఇక కుదరదులే.
ఇది భూతల స్వర్గం మేలే, ఇక్కడ అందరూ బంధువులే. మనము మనదంటే సరిలే, కాదంటే ఇక కుదరదులే. ఇంటి దొంగలను గమనిద్దాం, ఇజాల నిజాల ఛేదిద్దాం, రక్కసి మూకల గుర్తిద్దాం, రామ బాణమే సంధిద్దాం. చరిత్ర నేర్పిన గుణపాఠాలను ప్రతినిత్యము పఠించుదాం. మనం మనం.
కార్మిక సోదరులందరి శుభదినంగా భావించాలి. మనం ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన కార్మికులందరికీ కూడా మనం తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
ప్రజలందరికీ మరియు మన భవన నిర్మాణ కార్మిక సోదరులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.